Janasena party 2014లో మార్చ్ 14వ తారీఖునైతే ఆవిర్భవించింది. ఆ పార్టీ పెట్టినప్పుడు కానించి ఎన్నో ఆటుపోట్లు అయితే ఎదుర్కొన్నారు. పార్టీ కన్నా ముందు pawankalyan గారు ఇంకా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. 2008 నుంచి 2008లో పొలిటికల్ ఎంట్రీ చేశారు pawankalyan గారు. ఇంకా చెప్పాలంటే జగన్ గారు చేసిన కన్నా ముందే pawankalyan గారు పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు. సో 2008లో ఎంటర్ అయ్యి ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షుడిగా అయితే కొనసాగించారు. తర్వాత పార్టీ 18 సీట్లు మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చినా సరే ప్రజారాజ్యం ఎందుకో నిలబడలేకపోయింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో విలీనం అయింది ప్రజారాజ్యం పార్టీ. ఆ ఎఫెక్ట్ అయితే కంపల్సరీగా 2019లో అయితే పడింది pawankalyan గారికి. 2014లో పార్టీ పెట్టి పోటీ చేయాలా వద్దా అని చంద్రబాబు నాయుడు గారిని అడిగితే పోటీ చేయొద్దు, పోటీ చేస్తే వైసీపీ గెలుస్తుందని చంద్రబాబు నాయుడు చెప్పారని pawankalyan గారే అన్నారు. సో చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో అప్పుడు పోటీ చేయకుండా బయట నుంచి కూటమికైతే, కూటమి అంటే తెలుగుదేశం బీజేపీకి అయితే మద్దతు ఇచ్చి 2014లో తెలుగుదేశం పీఠం దక్కించుకోవడానికి, చంద్రబాబు నాయుడు గారు మరోసారి సీఎం అవడానికి ప్రధాన కారణం కాపు ఓటింగ్ అయిన pawankalyan నుంచి అయితే ఏదైతే వచ్చిన కాపు ఓటర్స్ ఆ 2% 3% తేడాతో అయితే నగ్గారు. ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి జగన్ మీద 1.5-2% ఓట్ల తేడాతో అయితే నగ్గారు. ఆ 2% కేవలం pawankalyan గారి వలన వచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఎక్స్ట్రా 2% అయితే దానివల్ల అయితే నగ్గారు. సో ఆ యొక్క క్రెడిట్ pawankalyan గారికి అయితే ఇవ్వచ్చు అక్కడ. అదే మన బుచ్చయ్య చౌదరి గారు ఒకసారి ట్వీట్ చేసినట్టు అన్నీ కలుసుకుంటేనే విజయం సాధించాం, మీది గొప్ప మాది గొప్ప అనే దానికన్నా. సో ఇక్కడ నేను ఎవరు గొప్ప, ఎవరి వలన ఎవరు విజయం సాధించారని అయితే చెప్పట్లేదు. కానీ ఆ సీఎం అవడానికైతే చంద్రబాబు నాయుడు గారు ఆ 3% అయితే ఉపయోగపడింది. నెక్స్ట్ 2014 తర్వాత ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉండలేక, ఏంటంటే పథకాలు ఇవ్వట్లేదు కాబట్టి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల విషయంలో 30 మంది చనిపోవడం కానీ, ఇవన్నీ ఏదైతే సుగాలి ప్రీతిగా హత్య కేసు కానీ, ప్రత్యేక హోదా విషయంలో ముఖ్యంగా ఇవన్నిటి వలన నేను బీజేపీ నుంచి టీడీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నానని చెప్పి pawankalyan గారు ఆ రోజు ఎన్డీఏ కూటమి నుంచి అయితే బయటకు వచ్చేసారు. అలాగే టీడీపీ కూడా బయటకు వచ్చేసింది అనుకోండి బీజేపీ నుంచి, ప్రత్యేక హోదా ఇవ్వట్లేదని. అందుకే ప్రత్యేక హోదా అసలు వద్దని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు అప్పుడులో, స్పెషల్ ప్యాకేజ్ కావాలని అన్నారు అని బీజేపీ వాళ్ళు చెప్పారు. సో ఆ విషయం ఆ తతంగం అంతా జరిగింది. 2019లో ఎవరికాలు పోటీ చేశారు. 2019లో pawankalyan గారు సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కలిసి పోటీ అయితే చేశాయి. చంద్రబాబు నాయుడు గారు విడిగా పోటీ చేశారు, జగన్ విడిగా పోటీ చేశారు. వైసీపీ అయితే అధికారం దక్కించుకుంది. వైసీపీకి 151 సీట్లతో సింగిల్గా పోటీ చేసి అధికారంలోకి అయితే దక్కించుకుంది. ఆ తర్వాత వాళ్ళ జనసేనకు ప్రత్యర్థి కేవలం వైసీపీ పార్టీ అయింది. ఎందుకంటే 2014లోని ప్రత్యర్థి వైసీపీయే, 2019లోని ప్రత్యర్థి వైసీపీ 80%, 20% అయితే టీడీపీ. కాకపోతే 2024 వచ్చేటప్పటికి ఇంకా మళ్ళీ వీళ్ళందరూ కలిసిపోయారన్నమాట. టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ వైసీపీ మీద పోటీ అయితే చేశారు. అద్భుతమైన విజయం అయితే సాధించారు మహాకూటమి. ఎందుకంటే 164 సీట్స్ కూటమికి వచ్చి 11 సీట్స్ మాత్రమే జగన్ గారికి వచ్చినాయి. సో ఈ అద్భుతమైన విజయానికి తెలుగుదేశం కారణం, జగన్ గారు కూడా కారణమే, ఎందుకో చెప్తాను తర్వాత. pawankalyan గారు కారణం. ఇంకా బీజేపీ ఓటు శాతం అయితే అంతేం ఉండదు కానీ ఆంధ్రప్రదేశ్లో ఓకే, సెంట్రల్ నుంచి ఏమన్నా కొంచెం ఎగుడు దిగుడులు జరిగితే బీజేపీ చూసుకుంటుంది. సో అలాగ మహాకూటమిలో మెయిన్ విజయం సాధించడానికి అయితే టీడీపీ ప్రధాన కారణం. తర్వాత pawankalyan గారు కాపు ఓటింగ్ అయిన 6% ఏదైతే ఉందో పడిందో ఆ 6% చాలా ముఖ్యమైన ఓట్ షేర్. ఎందుకంటే వాళ్ళకి 40% వస్తే వైసీపీకి, వీళ్ళకి మొత్తం కలిపి 55% ఎంత వచ్చింది. సో దానికి ప్రధాన కారణమైన కాపు ఓటర్లు కూడా ఈసారి మొత్తం అంతా ఏకగుత్తంగా కూటమికి అయితే గుద్దారు. చౌదరీస్ ఎలాగో ఎప్పటిలాగే 90% తెలుగుదేశానికే ఉంటారు. సో ఈ పరిణామాలన్నీ ఈ పరిణామాలన్నింటి మీద కూటమి ప్రభుత్వం అయితే విజయం సాధించడానికి ప్రధాన కారణం pawankalyan గారే. ఎందుకంటే ఆయనే బీజేపీకి టీడీపీకి అయితే మధ్యలో సంధి కలిపారు. సో ఆ సంధి కలపడానికి కానీ వాళ్ళ యొక్క పొత్తు పొడవడానికి కానీ కారణం pawankalyan గారే. సో 2024లో అయితే 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 సీట్స్ అయితే కొట్టారు. చెప్పాలంటే బాగానే గ్రాఫ్ అయితే పెరిగింది. 2008 నుంచి ఆయన పొలిటికల్ హిస్టరీ 2008 నుంచి ఇప్పటికి పోల్చుకుంటే 17 ఏళ్ళు అయింది ఆయన రాజకీయంలోకి వచ్చి. దాదాపు ఈ 17 ఏళ్ళు అయితే ఎమ్మెల్యేగా అయితే అద్భుతమైన విజయం, 90,000 మెజారిటీతో అయితే గెలిచారు ఫస్ట్ టైము. ఈ 17 ఏళ్ల ప్రస్థానంలో అయితే 21 out of 21 seats అయితే కొట్టి పార్టీని అయితే ఏదోలాగా నిలబెడదామనే చూస్తున్నారు. కాకపోతే ఇంకొక 15 ఏళ్ళు కూడా టీడీపీతోనే పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేస్తాం అన్నట్టు అనడంతో pawankalyan గారి యొక్క జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొంచెం అసహనం అయితే ఏర్పడింది. ఎందుకంటే ఇంకో 15 ఏళ్ళు కూడా ఇలాగే చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి, లేదంటే తర్వాత లోకేష్ గారిని సీఎం చేసి ఇంకే ఇదే గ్రాఫ్ కొనసాగితే మాత్రం నెక్స్ట్ జనసేన అనేది ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఓకే, ఆయన ప్రధాన ఏమేంటంటే pawankalyan గారిది జగన్ని పడగొట్టేసాడు అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారిని లేపేయడం అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ కూడా ఇదే అయితే ఇంకా ఆయన ఎప్పటికీ డిప్యూటీ సీఎంగానే మిగిలిపోతారని నా యొక్క అంచనా. అది నాదే కాదు, చాలామంది మా ఫ్రెండ్స్, మా కాపు సహోదరులు కానీ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకున్నాం, నేను విన్నాను. ఎందుకంటే ఇంకో 15 ఏళ్ళు అంటే ఇంకా సీఎం ఇంకో 15 ఏళ్ళు ఇలాగే టీడీపీకి పొత్తు కొనసాగితే 15 ఏళ్ళకి pawankalyan గారికి కూడా 70-75 ఏళ్ళు వచ్చేస్తాయి. సో అప్పుడు దాకా సీఎం అవ్వకపోవడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే next Nara Lokesh is the graph of the TDP. ఎందుకంటే నారా లోకేష్ గారు 2019 2000 అంతకుముందు ఎలా ఉన్నా ఇప్పుడైతే మంచి గ్రాఫ్ అయితే పుంజుకున్నారు. pawankalyan గారికి ఎంత ఫాలోయింగ్ అయితే ఉందో నారా లోకేష్ గారికి కూడా అంతే ఫాలోయింగ్ అయితే ఉంది, ఈ మధ్యలో అయితే వచ్చింది. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా కొంచెం ఫస్ట్లో చెప్పినంత, ఫస్ట్లో ఆయన ఏదైతే మాట్లాడిన మాటలు ఇప్పుడు కొంచెం తెలివిగా మాట్లాడుతున్నారని అనిపిస్తుంది. సో ఆయన కూడా నెక్స్ట్ నాయకుడు అయితే ఎన్టీఆర్ని అయితే ఒప్పుకోరు టీడీపీ వాళ్ళు. అవసరమైతే ఎన్టీఆర్ గారు వేరే పార్టీ పెట్టుకోవాలి కానీ. సో ఇంకో 15 ఏళ్ళు కూడా జనసేన టీడీపీ కలిసే ఉంటాయి. కలిసే ఉంటే వైసీపీకి 2029లో అయితే అధికారంలోకి రావడం కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న గ్రాఫ్ ప్రకారం, ఇప్పుడున్న ఫ్లోర్ లీడర్ల ప్రకారం కానీ వెళ్ళిపోతున్న తీరు ప్రకారం A1 A2గా ఉన్న పార్టీలో A2గా ఉన్న విజయసాయి రెడ్డి గారు కూడా వెళ్ళిపోయారు. సో ఈ పరిణామాల్లో 2029లో వైసీపీ రావడం కష్టం. 2029లో మళ్ళీ మహాకూటమి టీడీపీ బీజేపీ జనసేన వస్తాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటారు, pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉంటారు. నాకు తెలిసి 2034లో ఒకవేళ మళ్ళీ వస్తే అప్పుడు లోకేష్ గారు సీఎం అవుతారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో తప్పుకొని లోకేష్ గారు సీఎం చేసి మళ్ళీ pawankalyan గారిని డిప్యూటీ సీఎం చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది జనసేన ప్రస్థానం అయితే. కాకపోతే ఏ పార్టీ వచ్చినా కొన్ని అయితే మారవు ఆంధ్ర రాష్ట్రంలో అనేదానికి ఒక ప్రధాన నిదర్శనం ఏంటంటే ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా అనేది 2014లో మనకి ఇస్తానని చెప్పిన బీజేపీ వెంకయ్యనాయుడు గారు 10 సంవత్సరాలు కావాలని, తర్వాత వచ్చేటప్పటికి ప్రత్యేక హోదాని మరుగున పెట్టేసి జగన్ గారు ఏమన్నారు, ప్రత్యేక హోదా మాకు 25కి 25 ఇవ్వండి, మేము ప్రత్యేక హోదా తెప్పిస్తాము అన్నారు 2019లో. ఆయన అలాగే వచ్చారు. వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా అనేది మనకి ఆంధ్రప్రదేశ్కి అయితే రాలేదు. మళ్ళీ 2019లో pawankalyan గారు ఏమన్నారు, మాకు అధికారం ఇవ్వండి, మళ్ళీ ప్రత్యేక హోదా తెప్పిస్తాము, మేము ఎలాగో కూటమిలోనే ఉంటాం కదా బీజేపీ తెలుగుదేశం కూటమిలో, సో ప్రత్యేక హోదా మేము తెప్పిస్తాము, మాకు 25-25 గ్రాఫ్ ఇవ్వండి అన్నారు. ప్రజలు మళ్ళీ అలాగే ఇచ్చారు ఇంచుమించు 90% గ్రాఫ్తో. వీళ్ళు కూడా ప్రత్యేక హోదా గురించి జనసేన కానీ టీడీపీ కానీ ఏమీ మాట్లాడట్లేదు. సో ఫస్ట్ విషయం ఏదైనా ఉందంటే ఏ ప్రభుత్వం వచ్చినా మనకు ప్రత్యేక హోదా అయితే రాదు, ఏ ప్రభుత్వం వచ్చినా పోలవరం అయితే పూర్తవదు. ఇంకొకటి రీసెంట్గా నాకు అనిపించింది ఏంటంటే 2017లో సుగాలి ప్రీతి గారి హత్య కేసు ఏదైతే ఉందో ఆ కేసుని పైకి తీసుకొచ్చి జనాల్లో ఎక్కువ కొంచెం సోషల్ మీడియాలో పబ్లిసిటీ అయ్యేటట్టు చేసింది అయితే pawankalyan గారి వల్లనే. ఆయనే ఈ కేసుని బయటకైతే తీసుకొచ్చి సిబిఐకి అప్పచెప్పాలి అది ఇది అని చెప్పి 2019లో అనడం మొదలెట్టారు. ఎందుకంటే 2017లో అనలేక, ఎందుకంటే వాళ్ళ కూటమిలో ఉన్నారు కాబట్టి అనలేరు, అది నైతిక బాధ్యత కాబట్టి వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకోరు కాబట్టి. సో 2019 నుంచి 24 వరకు అయితే సిబిఐకి అప్పచెప్పారు జగన్ ప్రభుత్వం. సిబిఐకి అప్పచెప్పిన తర్వాత సిబిఐ వాళ్ళు ఆ కేసుని అలాగా తిప్పుతూ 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 2024 కరెక్ట్గా అదేంటో మరి జనసేన టీడీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ వల్ల ఈ కేసుని మేమైతే సాల్వ్ చేయలేము, ఏంటి ఇంత ఇండియా టెక్నాలజీ పెట్టుకొని ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఇంత టెక్నాలజీ, ఇన్ని రాడార్లు, ఇన్ని కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఇన్ని పెట్టుకొని కూడా ఈ కేసుని మేమైతే సాల్వ్ చేయలేమని చెప్పి కేసుని క్లోజ్ చేశారు. ఎప్పుడు టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో పోలవరం అయితే అవ్వదు, సుగాలి ప్రీతి గారి కేసు అయితే ఎప్పటికీ సాల్వ్ అవ్వదు, ప్రత్యేక హోదా అయితే ఎప్పటికీ రాదు. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలు వేసుకుంటారని నాకు అనిపించింది. సరే, ఇప్పుడు నేను జనసేన కోసం మాట్లాడదామని వచ్చి ఇదంతా చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో. ఫైనల్గా అయితే జనసేన 2010 2008 నుంచి pawankalyan గారు పొలిటికల్ ఎంట్రీ మొదలెట్టుకొని 2025 వరకు అయితే ఆయన గ్రాఫ్ అయితే పొలిటికల్గా అయితే పెరుగుతూనే ఉంది. వాళ్ళ కార్యకర్తలు కూడా అదే కావాలి, ఎందుకంటే పొలిటికల్ గ్రాఫ్ అనేది ఇలాగే కంటిన్యూ 2039 కన్నా సీఎం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.